అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ క్రిస్పీ క్యాబేజీ పకోడీ. చాలా చాలా యమ్మీగా ఉంటుంది ఇది. సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా అదిరిపోతుంది. అయితే ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ నేను దగ్గర దగ్గరగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని సన్నంగా చాప్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చాలా సన్నంగా చాప్ చేసుకోవడం వలన క్యాబేజ్ పకోడీ టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి వేసినప్పుడు కూడా చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఈ విధంగా నేను సన్నంగా చాప్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్కి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని రెండు కూడా ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైన్గా చాప్ చేసుకున్న క్యాబేజీ నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకున్నాను. ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీరా పొడి, టూ కప్స్ దాకా శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి సరిగ్గా వేసుకోకపోతే క్యాబేజ్ క్యాబేజ్కి శనగపిండి అనేది బాగా బైండ్ అవ్వాలన్నమాట. లేకపోతే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. ఆయిల్లో వేయగానే క్యాబేజ్ అనేవి విడిపోతాయి అన్నమాట. అందువల్ల శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకొని చక్కగా ఇదంతా కూడా కలుపుకొని ముద్దలాగా ఫార్మ్ అవ్వాలి. బాగా పట్టుకుంటే ఇలా ముద్దలాగా ఫార్మ్ అయ్యే అంతవరకు మనం శనగపిండిని యాడ్ చేసి దీనంతా కూడా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలి. అప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఫామ్ అవుతే మరి కొంచెం శనగపిండి వేసుకొని దాన్ని కలుపుకొని ఇప్పుడు పకోడీలాగా వేసుకోవాలి. ఈ పకోడీ చాలా చాలా బాగుంటుందండి. కానీ దీన్ని బాగా వేయించుకోవాలి. చ చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం రసం సాంబార్ పెట్టుకుంటాం కదా, అప్పుడు సైడ్ డిష్ కింద చాలా చాలా బాగుంటుంది.
ఈ విధంగా పకోడీలన్నీ కూడా క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేయించుకొని దీంతోపాటు మంచింకి చాలా చాలా బాగుంటాయి. పచ్చిమిర్చిని చక్కగా వేయించుకున్నాను ఆయిల్లో, వేడి నూనెలో. ఇప్పుడు అదే మూకిడిలో కాసిన్ని జీడిపప్పులు కూడా వేయించుకుంటున్నాను. ఇవి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పులు ఇవన్నీ కూడా వేయించుకొని ఈ పకోడీతో పాటు తింటే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటితో చక్కగా పకోడీని గార్నిష్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉండే క్యాబేజ్ పకోడీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవారంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో పకోడీ, తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Take care, bye.